అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. ఉమ్మడి visakha జిల్లా పాడేరులో కొలువై ఉన్న ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం మన్య ప్రాంత ఇలవేల్పు అయిన శ్రీ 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 మోదకొండమ్మ తల్లిని శనివారం అరకు మాజీ ఎంపీ మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్తపల్లి గీత దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆమె మోదకొండమ్మకి ఇరవై ఆరు లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఆ తల్లి దయ వల్లే నేను ఈ స్థితిలో ఉన్నానని, తల్లి నన్ను ఆశీర్వదించి నన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నా ద్వారా మంచి చేకూర్చాలని అన్నారు. ఆ మోదకొండమ్మ తల్లి దీవెనలు ఎల్లప్పుడూ మాకు, మా కుటుంబానికి, గిరిజన ప్రజలకు ఉండాలని ఆమె అన్నారు. ఆమె శనివారం ఉదయం పదకొండు నలభై నాలుగు గంటలకు పాడేరు మోదకొండమ్మ ఆలయానికి వచ్చిన సందర్భంగా ఆమెకు స్థానిక బీజేపీ నాయకులు, మహిళలు ఘన స్వాగతం పలికారు.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యానాం వర్ధయత్సంతు. యజమానస్య మనోభీష్టాసిద్ధిరస్తు, మనో అభీష్టదా సిద్ధిరస్తు. శీఘ్రాతి శీఘ్రమేవ యజమాన యజమానస్య మనోవాంఛతాఫల సిద్ధిద్వారా మోదకొండమ్మ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఆమె కుటుంబ సతీ సమేతంగా కుటుంబ సభ్యులతో వచ్చి ఆలయ కమిటీ చైర్మన్ అయిన పాడేరు ఎమ్మెల్యే కొట్టగుల్లి భాగ్యలక్ష్మి, ఆమె భర్త నరసింగారావు, సింహాచలం నాయుడు, బీజేపీ జిల్లా ఇన్ఛార్జి పెనుమత్స పరశురామరాజు సమక్షంలో మోదకొండమ్మ తల్లికి బంగారు ఆభరణాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు Pangi Rajarao, Janasena Araku parliament convener Vampuru Gangulaiah, B J P minority Morcha రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ పెనుమాక, పాడేరు అసెంబ్లీ కన్వీనర్ కూడా కృష్ణారావు, అరకు అసెంబ్లీ కన్వీనర్ ధర్మరాజు, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు తాంగుల సత్యవతి, బీజేపీ జిల్లా కార్యదర్శులు Salla Ramakrishna, Raghavendrarao, B J P social media convener Eswararao, పదకొండు మండలాలకు చెందిన బీజేపీ అధ్యక్షులు, కార్యదర్శులు, ఉపాధ్యక్షుడు శరభ వేమన్న బాబు, మండల అధ్యక్షుడు పాంగి రవిచంద్ర, ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు రత్నం, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, వ్యాపారస్తులు మరియు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఒక్క ఐదు నిమిషాలు బాబు, ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఒక్క ఐదు నిమిషాలు అయిపోయింది. భవతి భవతి నమో నమో భవతి భవతర్జదాయ యజాయ యజాయమానాన్నాం మానాన్నాం భవతర్భవతర్జాయమానాన్నాం మానాన్నాం కేతు కేతు.
అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారికి కానుకగా ఆభరణం ఒకటి సమర్పించడం జరిగింది. మోదకొండమ్మ తల్లి మొదటి నుంచి కూడా నేను అరకు పార్లమెంట్ సభ్యురాలుగా చేసి ముందు కూడా యాక్చువల్లీ నా క్యాంపెయిన్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఫస్ట్ టైం నేను అమ్మవారి దర్శనానికి వచ్చాను. అమ్మవారి ఆశీస్సులతోటే, ఆ అడవి తల్లి ఆశీస్సులతోటి నేను ఈరోజు ఈ పరిస్థితి ఈ పరిస్థితిలో ఉన్నాను. ఒక రకంగా చెప్పాలంటే అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా, మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థన చేస్తూ, మన ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, మనమంతా సంతోషంగా ఉండాలని, ప్రతి గిరిపుత్రిక కూడా ఒక ఉన్నత స్థానం అభి చేరాలని చెప్పి నేను కోరుకుంటూ అమ్మవారికి సర్వే జన సుఖినోభవంతో అమ్మవారి కోసం ప్రార్థన చేయడం, అమ్మవారి దగ్గర ప్రార్థన చేయడం జరిగింది. అమ్మవారికి విన్నవించుకున్నాను ఆంధ్ర రాష్ట్రాన్ని సుభిక్షంగా చూడమని, ప్రతి గిరిపుత్రికని కూడా బ్లెస్ చేయమని. ఈ రోజు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది.
అమ్మవారికి ఆభరణాలు ఇచ్చారు కదా మేడం గారు, దీని వాల్యుబుల్ ఎంత అండి అసలు?
వాల్యూ ట్వంటీ ల్యాక్స్ అండి. అమ్మవారికి బొట్టు బిళ్ళలతోటి హారం సమర్పించడం జరిగింది. అది almost four hundred and four grams and ఇరవై లక్షల పైచిలుకు అయింది. ఆ బిల్లు కూడా నేను టెంపుల్ కమిటీకి అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే రికార్డ్ కోసం అది కూడా కావాలి కాబట్టి బిల్లు అందజేయడం జరుగుతుంది. వైజాగ్ పిఎంజీ వాళ్ళు ఈ ఆభరణాన్ని చాలా భక్తి శ్రద్ధలతో తయారు చేశారు. వారికి కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే వారు చాలా ఇంట్రెస్ట్ గా మనస్ఫూర్తిగా మనసు పెట్టి చేశారు. ఆభరణం కూడా ఎంతో అందంగా వచ్చింది. నాకైతే అమ్మవారిని ఆభరణంలో చూసి చాలా చాలా ఒక రకమైన ఉద్వేగం కలిగింది. చాలా సంతోషంగా ఉంది. వచ్చే నెక్స్ట్ ఉత్సవాల్లో కూడా అమ్మవారికి నేను ఉత్సవాల్లో హండ్రెడ్ పర్సెంట్ నా వైపు నుంచి ఎంపీగా అప్పటికి మేలో ఎలక్షన్స్ అయిపోతాయి, కానీ అప్పటికి ఇంకా రిజల్ట్స్ కూడా రాకపోవచ్చేమో. బట్ స్టిల్ అమ్మవారి జాతరకు కూడా నేను ఒక ట్వంటీ ల్యాక్స్ కాంట్రిబ్యూట్ చేస్తాను ఈసారి. ప్రతి ఒక్కరికి కూడా అన్నదానాలు అంత అన్న సంతర్పణ చేయడం కోసం ఈ రోజు కూడా అన్న సంతర్పణ చేయడం కోసం కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా అమ్మవారి దీవెనతో ఈ రోజు మేము ఏమై ఉన్నాం కూడా అదంతా అమ్మవారి దీవెనగా నేను భావిస్తున్నాను. మేము మా కుటుంబం ఎప్పుడు కూడా అమ్మవారికి ఎల్లవేళలా కూడా కృతజ్ఞతలు.
మేడం గారు కూడా పొలిటికల్ పరంగా, మేడం గారు పొలిటికల్
రాజకీయాలు మాట్లాడుకోవడం సరికాదు కాబట్టి ఇది ఏ పొలిటికల్ అందరు అందరు పార్టీలలో ఉన్నారు. సో పొత్తుల గురించి తర్వాత మనం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా మాట్లాడదాం.
జనసేన జనసేన టీడీపీ పొత్తు వెళ్ళిపోయారు అనుకోండి, బీజేపీ మీరు.
ఏంటంటే ప్రతి ఒక్క గిరిజన పుత్రికి పుత్రుడికి ప్రతి ఒక్క గిరిజనుడికి మంచి జరగాలి. అలాగే కాకుండా ప్రతి ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రస్తుతం ఇక్కడ వచ్చిన అందరికీ మీడియా సోదరులకు కూడా ఈ రోజు మేము సమర్పించిన ఈ కానుక, అమ్మవారికి చేసిన పూజ, ఆ బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
వచ్చిన అన్న అన్న సంతర్పణను స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Shri Shri Modakonda అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈరోజు మాజీ పార్లమెంట్ సభ్యురాలు కొత్తపల్లి గీతా గారు ఈరోజు అమ్మవారికి ఆభరణం అనేది దాదాపుగా ఇరవై లక్షలు ఖరీదు చేసే ఆభరణం అమ్మవారికి సమర్పించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు కోరికలు తీర్చే కల్పవల్లిగా ఈ ఉత్తరాంధ్ర జిల్లాకే మనకి ఆరాధ్య దైవంగా అమ్మవారిని మనం కొలుస్తూ ఉంటాం. ఎంతో మంది అమ్మవారి మీద చాలా విశ్వాసం చాలా ఎక్కువ చూపిస్తా ఉంటారు. అమ్మవారంటేనే చాలా అందరికీ కూడా ఒక రకమైనటువంటి అభిమానం, అమ్మవారికి ముగ్ధులైపోతారు. సో ఈ రకంగా అప్పుడు పార్లమెంట్ కంటెస్ట్ చేసిన సమయం దగ్గర నుంచి అప్పటి నుంచి కూడా అమ్మవారంటే ఒక భక్తి. సో దాంతోని ఆవిడ మొక్కు తీర్చుకున్న సందర్భంలో ఈ రోజు ఆ అమ్మవారికి ఏదైతే ఆభరణం సమర్పించారో యాజ్ ఏ ఆలయ కమిటీ చైర్మన్ గా నా తరపున అండ్ అదే విధంగా మిగతా సభ్యులందరి తరపున కూడా కొత్తపల్లి గీతా గారికి ధన్యవాదాలు మేము తెలియజేస్తా ఉన్నాము. సో ఇందాక మేము చెప్పినట్టుగానే సో ప్రతి సంవత్సరం కూడా సో అమ్మవారి యొక్క జాతర మహోత్సవం కానివ్వండి, శాకాంబరి ఉత్సవం కానివ్వండి, అండ్ అదేవిధంగా ప్రతి ఒక్క అకేషన్ కూడా ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారికి మేము చేసుకుంటాము. అండ్ ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతానికి విచ్చేసినటువంటి రాజకీయ ప్రముఖులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, అమ్మవారికి పెద్ద ఎత్తున అభిమానం అనేది చాటి చాటి చూపించే పరిస్థితి మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు ఆ రకంగా మనందరికీ కూడా ఉంటాయి. ఈ రోజు ఈ గిరిజన ప్రాంతంలో పంటలు సరిగ్గా పండి ఈ రోజు ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండి ఈ రోజు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం ఉన్నాము అని అంటే అది కేవలం అమ్మవారి యొక్క ఆశీర్వాదం మేము అందరం కూడా నమ్ముతున్నాం. కాబట్టి సో మా అందరి తరపున కూడా ఆవిడకి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam NEWS యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.